ఇటీవల కాలంలో payal rajput అనే హీరోయిన్ గురించి టాలీవుడ్లో ఒక విషయం వైరల్ అవుతుంది. అదేంటంటే రక్షణ అనే సినిమా కోసం ఆమె యాభై రోజులు డేట్స్ ఇచ్చిందట. అందులో సదరు సినిమా కోసం నలభై ఏడు రోజులు వాడుకొని మూడు రోజులు ప్రమోషన్స్ కోసం అలాగే అట్టిపెట్టారట. అయితే తీరా సినిమా విడుదల తేదీ వచ్చేసరికి ప్రమోషన్స్కి రమ్మని నిర్మాత ప్రదీప్ ఠాకూర్ అడిగారట. దాంతో బకాయి ఉన్న మిగతా డబ్బు ఇవ్వలేదు కాబట్టి తను సినిమా ప్రమోషన్స్కి రావడం కుదరదు అని చెప్పిందట. దాంతో ప్రొడ్యూసర్ నిర్మాతల మండలికి కంప్లైంట్ చేశారట. అక్కడ వారు చేతులెత్తేయడంతో ఆర్టిస్టు అసోసియేషన్కి అప్రోచ్ అయ్యారట. అక్కడ కూడా ఫలితం దక్కకపోవడంతో బెదిరించైనా పాయల్ని ప్రమోషన్స్కి రప్పించాలని చూశారట. చంపేస్తా అని కూడా బెదిరించి ఫోన్ చేసి బూతులు కూడా ఇష్టం వచ్చినట్లు తిట్టడం వంటివి చేశారట. చాలా రోజుల పాటు చూసిన payal నిర్మాత టార్చర్ భరించలేక సోషల్ మీడియాలో తన ఆవేదన వ్యక్తం చేసింది. నిజానికి గతంలో పాయల్పై ఎలాంటి ఆరోపణలు లేవు. మామూలుగానే సినిమా ఇండస్ట్రీలో హీరోయిన్స్ పరిస్థితి చాలా సున్నితం. ఎవరికి ఇబ్బంది వచ్చినా హీరోయిన్స్కి చాలా ఎఫెక్ట్ అవుతుంది. అందుకే చాలా వరకు వారు బయటకు రారు. ఎలా అయినా సరే అని ఇంత పెద్ద సమస్యలో payal ఇరుక్కొని బయటపడింది అంటే ఆమె ఎంత ఇబ్బంది పడి ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. అయితే payal లాంటి చిన్న హీరోయిన్స్ని నిర్మాతలు బెదిరిస్తున్నారు. కానీ ప్రమోషన్స్కి రాని చాలా మంది హీరోయిన్స్ ఉన్నారు. వారి పరిస్థితి ఏంటో ఎవరికైనా తెలుసా? ఉదాహరణకు నయన్ని తీసుకుంటే ఆమె ఏ రోజు సినిమా ప్రమోషన్స్కి రాదు. ఇది అందరికీ తెలుసు. అయినా కూడా కోట్ల రూపాయలు ఇచ్చి ఆమెను బుక్ చేసుకుంటున్నారు. ఇటీవల కాలంలో బాలీవుడ్లో కూడా అడుగుపెట్టింది. మరి payal కన్నా కూడా నయన్కి ఉన్న అర్హత ఎంత ఎక్కువ? అది కేవలం ఆమెకు చేతిలో ఉన్న సినిమాలు, వాటి తాలూకా విజయాలు మాత్రమే కదా. ఇకనైనా టాలీవుడ్ పెద్దలు కళ్ళు తెరవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.